ఒక గ్రేటెస్ట్ హాలీవుడ్ కామెడీ సీన్ అని మాట్లాడారు అనుకోండి. అమెరికా యొక్క secretary of state Antony Blinken, so ఈయన ఇజ్రాయెల్ అధికారులను కలవడానికి వచ్చాడు. సో ఇక్కడ విషయం ఏంటంటే, మీకు అమెరికా ఏకంగా 20 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇజ్రాయెల్కు ఆయుధాలు ఇవ్వడానికి సహాయం చేస్తాము అంటే worth of 20 billion American dollars, దీన్నే నేను 1,67,000 కోట్ల రూపాయలు అని చెప్పి డిస్క్రైబ్ చేశాను. సో ఇవాళ ఆంటోనీ బ్లింకెన్ గారు ఏం మాట్లాడుతున్నారు అంటే, హమాస్ వాళ్ళతో నేను మాట్లాడతాను, అలాగే ఇజ్రాయెల్ అధికారులారా మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండండి, మనకు యుద్ధము వద్దు, ఒక సీజ్ ఫైర్ అనేది తీసుకువద్దాము, సో నేను మీడియేషన్ చేస్తాను. ఏంటి, వాళ్లకు కావలసిన 50 యుద్ధ విమానాలు ఇస్తారు, వాళ్ళకి డ్రోన్లు అంటారు, మిజైళ్లు అంటారు, రాకెట్లు అంటారు, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఇన్నిటిని కూడా ఇచ్చి ఇవాళ మేము హమాస్తో సీజ్ ఫైర్ గురించి మాట్లాడతాము. నువ్వు ముందు ఎందుకు ఆయుధాలు ఇవ్వాలి, తర్వాత ఎందుకు ఇవాళ ఈ సీజ్ ఫైర్ గురించి మాట్లాడాలి? ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సిన విషయము, బారక్ ఒబామా అని చెప్పి అమెరికాకు సంబంధించిన ఒక అద్భుతమైన అధ్యక్షుడు ఉండేవాడు. ఆయన అధికారంలోకి రావడము ఈ ఇస్లామిక్ కంట్రీస్, అరబ్ వరల్డ్ వీళ్ళందరూ పండుగ చేసుకున్నారు. మావాడు అమెరికాకు అధ్యక్షుడిగా వచ్చాడు, ఎంత గొప్ప విషయము, అమెరికాతో మాకు సత్సంబంధాలు ఉంటాయి, మంచి వ్యాపారం ఉంటుంది, అద్భుతమైన ఒక డెవలప్మెంట్ ఉంటుంది, ఇవన్నీ వీళ్ళు అనుకున్నారు. కానీ మీకు బారక్ ఒబామా అమెరికా అధ్యక్షుడు అయిన తరువాత అరబు దేశాల పట్ల అమెరికా చేసిన దాడులు ఎన్ని రకాలా చేశారు అంటే, మీకు ఇవాళ మనం మాట్లాడుతున్న ఈ యుద్ధాలంతా కూడా బారక్ ఒబామా టైంలోనే స్టార్ట్ అవ్వడం ఇక్కడ మనం గమనించాలి. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వము, తాలిబాన్ తీవ్రవాదులు అంటున్నాం చూసారా, వాళ్ళు రెచ్చిపోవడానికి కారణం ఎవరు? Barack Obama. So ఇక్కడ బారక్ ఒబామా ఎందుకండి ఇలా చేశాడు, ఆయనకి నోబెల్ బహుమతి ఇచ్చారు కదా అంటే, ఆయన కాదండి, ఆయన వైస్ ప్రెసిడెంట్, ఆయన పదవిలో ఉన్నప్పుడు వైస్ ప్రెసిడెంట్ మీకు జో బైడెన్. సో ఈ జో బైడెన్కి ఎందుకో తెలియదు ఈ ముస్లిం దేశాలు అంటేనే నచ్చదు. అతను డైరెక్ట్గా ఇస్లాంని వ్యతిరేకించే ఒక వ్యక్తి. కాబట్టి ఇవాళ నవంబర్లో ఆయన వెళ్ళిపోతాడు, మళ్ళీ ఇంకా అతను వచ్చే అవకాశం లేదు. అందరూ కూడా ఫ్రస్ట్రేట్ అయిపోయి ఉన్నారు జో బైడెన్ యొక్క ఫారిన్ పాలసీ మీద ఎవరికి ఎటువంటి మీకు తృప్తి అనేది లేదు. దాంతో ఇప్పుడు వెళ్ళిపోతున్న వ్యక్తి పోతే పోనీలే ఈ ఈరాన్ మీద ఒక యుద్ధము చేసి వెళ్ళిపోదామని అనుకున్నాడు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏంటి? ఒకవైపేమో శాంతి దూతను పంపిస్తాడు, ఇంకొక వైపేమో రాక్షసులను పంపిస్తాడు. అలాంటిది జో బైడెన్ మైండ్లో ఒక యుద్ధము చేద్దాము, ఈరాన్ని లేకుండా చేద్దామని అనుకున్నాడు అనుకోండి, అప్పుడు పరిస్థితి ఏమిటి? ఇదే ఇవాళ అందరూ మాట్లాడుతున్న విషయం. అలాంటిది ఈ సీజ్ ఫైర్ అనబడే డ్రామా, 20 బిలియన్ అమెరికన్ డాలర్స్ మేము ఇజ్రాయెల్కి ఇస్తున్నాం అనబడే ఇంకొక డ్రామా, ఇన్ని విమానాలు. సో ఇదంతా మీరు గమనించారు అనుకోండి, రష్యా వైపు నుంచి మీకు S-400 కూడా ఈరాన్లోకి వచ్చినట్టుగా వార్తలు. అంటే మీరు గమనించాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ప్రపంచము రెండు గ్రూపులుగా తయారయ్యాయి అని చెప్పి నేను ఎన్నో వీడియోస్లో మాట్లాడాను. ఈరాన్, రష్యా, ఇవాళ చైనా. చైనా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మా వద్ద ఉండే మోస్ట్ అడ్వాన్స్డ్ సర్విలెన్స్ శాటిలైట్స్ను ఈరాన్కి ఇస్తాము. అంటే North Korea, China, Russia, Iran వీళ్ళందరూ ఒక గ్రూప్ అయిపోతే, మొన్నటికి మొన్న వార్తలు, ఒకవేళ ఈరాన్ వాళ్ళు పూర్తిగా వాళ్ళు వాళ్ళ క్యాల్కులేషన్స్లో ఉన్నారు, ఎక్కడ అమెరికా వాళ్ళ మీద యుద్ధము ప్రకటిస్తుందో ఒక ఆలోచనలో ఉన్నారు, యుద్ధమే వచ్చినా మేము రెడీగా ఉన్నామని అనాలా వద్దా అని చెప్పి వాళ్ళు ఇంకా కూడా ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఇది జరిగితే ఈరాన్ మాత్రము ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తే, ఆల్రెడీ హిజ్బుల్లా వాళ్ళు చేస్తున్నారు, హమాస్ వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు తీవ్రవాద సంస్థలు. కానీ దేశము టు దేశము, కంట్రీ టు కంట్రీ యుద్ధము వస్తే ఒక యూకే, ఫ్రాన్స్ మీరందరూ మా కోసం నిలబడాలి అంటే ఇజ్రాయెల్ అనపడే బాస్ ఏం చెప్తున్నాడు? యుఎస్, యూకే, ఫ్రాన్స్ మీరు మీ వద్ద ఉండే అత్యుత్తమమైన ఆయుధాలు, అడ్వాన్స్డ్ వెపన్స్ మాకు పంపాలి, మా కోసం మీరు మీ సైనికులను పంపాలి, ఇక్కడ ఒక యుద్ధములో మీరు పాలు పంచుకోవాలి. అంటే మీకు వెస్టర్న్ కంట్రీస్, యూరోప్కి చెందిన వాళ్ళందరూ ఒక గ్రూపు, ఇక్కడ ఈరాన్ కోసం రష్యా, చైనా ఇంకొక గ్రూపు, ఈ లెవెల్లో యుద్ధము ఉంటుంది అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. ఏమండి ప్రేమ్ గారు, ఇంకా కూడా యుద్ధము స్టార్ట్ కాలేదు కదా అంటే, యుద్ధము స్టార్ట్ కాకపోవడము మనకు మంచిదండి. యుద్ధము రావాలి అని మనం కోరుకోకూడదు, యుద్ధము గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఈ సమీకరణ ఎలా ఉంటుంది, ఒకవేళ యుద్ధము వస్తే ఎంత దారుణమైన పరిణామాలు ఉంటాయి, ఇది మాట్లాడాలే తప్ప యుద్ధము రావాలి అని మనం కోరుకోకూడదు. ఆల్రెడీ అక్కడ జరుగుతున్నదే యుద్ధము కదా. హిజ్బుల్లా ఒకవైపు, హమాస్ ఇంకోవైపు, సిరియా, లెబనాన్ వీళ్ళందరూ కూడా ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తున్నారు కదా. మరి ఇజ్రాయెల్ కూడా ఎక్కడా తగ్గడం లేదు కదండి. వాళ్ళ ఎయిర్ స్ట్రైక్స్ ఎంత దారుణంగా ఉన్నాయంటే, నిన్నటికి నిన్న బెంజమిన్ నాదన్ యాహూని లేపేయాలని చెప్పి ఒక ప్రత్యేకమైన డ్రోన్ అండి. ఇవాళ ఇజ్రాయెల్లో ప్రాబ్లం ఏమిటి అంటే, మీకు తెల్ అవీవ్ దాకా కూడా, అంటే ఇజ్రాయెల్ యొక్క రాజధాని, అక్కడ మీకు చాలా పెద్ద లెవెల్లో మీకు ఇలాంటి అటాక్స్ జరుగుతున్నాయి. నిన్న రాత్రి కూడా ఒక ట్రక్కు పేలిపోయింది. పేలిపోవడంలో ఒక వ్యక్తి మరణించాడు. చుట్టుపక్కల ఉండే తీవ్ర స్థాయిలో ఆస్తి నష్టము. ఎక్కడా? మీ రాజధానిలోనే ఈ పరిస్థితి అనుకోండి. ఇవాళ మీరు భారత్ అంటారండి, కాశ్మీర్లో తీవ్రవాదులతో మనం ఒక యుద్ధము చేస్తున్నాం, జమ్మూలో కూడా ఇదే పరిస్థితి. కానీ ఈ పోరాటము, ఈ ఫైటింగ్ అనేది ఢిల్లీలో జరిగింది అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? లేదా హైదరాబాద్లో జరిగింది అనుకోండి, మనం ఎలా ఉంటాము? సో సరిగ్గా ఇవాళ ఇజ్రాయెల్లో ఇదే పరిస్థితి. మా రాజధాని దాకా కూడా ఈ తీవ్రవాదులు వచ్చేసారా? ఇంత పెద్ద ఒక ట్రక్ ఇలా పేలిపోయిందా? మరి మా రాజధాని సేఫ్గా లేదు కదా అంటే, వాళ్ళ ప్రధానమంత్రి ఇంటి పైన ఒక స్పెషల్ డ్రోన్ 9 నిమిషాల పాటు, ఇది లెబనాన్ నుంచి బయలుదేరి హిజ్బుల్లా వాళ్ళు పంపించిన డ్రోన్లు అని చెప్పి మీకు ఇలాగ వార్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. 9 నిమిషాల పాటు ఒక దేశ ప్రధానమంత్రి యొక్క మీకు నివాసము లోపల అతని ఫ్యామిలీ ఉంది. ఫ్యామిలీ ఉందో లేదో తెలియదు, ఎందుకంటే ఇవాళ బెంజమిన్ నెతన్యాహు ఒక బంకర్లో కూర్చొని అక్కడ నుంచి అతను అతని నిర్ణయాలు అనేవి తీసుకుంటున్నాడు. మరి ఆ బంకర్లో అతని వైఫ్, పిల్లలు వీళ్ళు ఉన్నారా లేదా వాళ్ళు అతని నివాసంలో ఉన్నారా మనకు తెలియదు. కానీ ఇమీడియట్గా ఇజ్రాయెల్ నుంచి బోల్డ్ అన్ని ఫైటర్ జెట్స్ అండి నేరుగా బెంజమిన్ నెతన్యాహు ఇంటి దగ్గరకు వచ్చి ఈ డ్రోన్ ఎక్కడా అని వెతకడం మొదలుపెట్టారు. కానీ ఈ డ్రోన్లో ఏముంది, పేలుడు పదార్థం ఉందా, నేరుగా ఇది ఆ ఇంటి మీదే పడవచ్చు కదా, పడలేదు కదా, సర్విలెన్స్ చేశారా, ఎవరు చేశారు, మోసాదు వాళ్లే ఇలాగ ప్రపంచాన్ని తప్పుదోవ పట్టించడానికి ఇలాంటి పనులు చేశారా, లేదా నిజంగానే శత్రు దేశం నుంచి ఇలాంటి ఒక డ్రోన్ వచ్చిందా అని ఇవాళ చాలా పెద్ద లెవెల్. ఎందుకంటే ఇజ్రాయెల్ అంటే ఒక హైటెక్ దేశం అండి, అడ్వాన్స్డ్ కంట్రీ, ఐరన్ డోమ్ లాంటి టెక్నాలజీ ఉన్న దేశము. అక్కడ వాళ్ళ క్యాపిటల్ సిటీలో మీకు ఇలాగ వాళ్ళ ప్రధానమంత్రి ఇంటి పైన ఒక డ్రోన్ తిరిగింది, 9 నిమిషాల పాటు తిరిగింది అంటే దీన్ని మనం ఏమనాలి, ఎలా చూడాలి? అంటే ఈరాన్ వాళ్ళు ఏదో ఒక పర్టికులర్ ప్లాన్లో ఉన్నారు. ఆ అజెండా ప్రకారమే ప్రతిరోజు కూడా వాళ్ళు మనల్ని మిస్లీడ్ చేయడము, మిస్గైడ్ చేయడము, రెండింటికి దాడులు జరుగుతాయి. ఇవాళ ఈ రెండింటికి కాదు, రేపు రెండింటికి, అలా కూడా కాదు, ఇలా కావాలనేసే అంటే మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఎన్ని రకాల ప్లానింగ్ చెయ్యాలో ఈరాన్ వాళ్ళు చేస్తూ వెళ్తున్నారు. కానీ ఇంకొక వైపు రష్యా ఆయుధాలు మాత్రం ఎక్కడా తగ్గడం లేదండి. S-400, S-300 మీకు మిజైళ్లు, రాకెట్లు వరుసగా వస్తూనే ఉన్నాయి. చైనా వాడి సపోర్ట్ ఏమో అక్కడ ఉంది. ఈ టైంలో ఇజ్రాయెల్ వాళ్ళు ఒక సీజ్ ఫైర్లో సంతకము పెడతారా? నాకు తెలిసి 100% ఇదంతా ఒట్టి మీకు డ్రామా అండి. ఖచ్చితంగా ఇజ్రాయెల్ వాళ్ళు చెయ్యరు. బెంజమిన్ నెతన్యాహు ప్లానింగే వేరే లెవెల్లో ఉంది. అలాంటప్పుడు మీకు ఈ సీజ్ ఫైర్ డీల్ ఏంటి, మీకు ఇక్కడ ఇన్నిన్ని ఆయుధాలు ఏమిటి, మళ్ళీ ఇజ్రాయెల్ ఇస్తున్న పిలుపు ఏంటి? అమెరికా నువ్వు కాదు, యూకే, ఫ్రాన్స్ లాంటి దేశాలు కూడా మా కోసరం ఇక్కడికి వచ్చి ఈరాన్తో యుద్ధము చెయ్యాలి, చేసే తీరాలి అని చెప్పి వీళ్ళు ఆజ్ఞాపించడం ఏంటి? ఇది ప్రపంచాన్ని ఎన్ని ముక్కలు ముక్కలు ముక్కలుగా. ఇవాళ అమెరికా వాడు ఏం మాట్లాడుతున్నాడు? సౌదీ అరేబియా కూడా ఈరాన్పై దాడులు చెయ్యాలి, అరబు దేశాలు మీరు కలిసిపోకండి, ఈరాన్ని ఐసోలేట్ చెయ్యండి, ఈరానే ప్రపంచానికి ప్రమాదము అని చెప్పి అమెరికా వాళ్ళు కూడా ఇలాంటి ఒక క్యాంపెయిన్. అంటే ఇప్పుడు ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య సీజ్ ఫైర్ అంటున్నారు, ఈరాన్ మీద మాత్రం మన అందరము కలిసి యుద్ధము చేద్దాము అని అంటున్నారంటే దీనిని అసలు మీరు ఎలా చూస్తున్నారు? అసలు ఇంత పెద్ద డ్రోను మీకు ఇజ్రాయెల్ పిఎం ఇంటి మీదకి ఎలా వచ్చింది? వీళ్ళు ఎలా అలో చేశారు? ఈరాన్ వాళ్ళ యొక్క ఈ వ్యూహము ఏమిటి? ఆలోచించి మీరు కూడా మీ అనాలిసిస్ తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.